నమస్తే, welcome to New TV Telugu. రాజకీయాలలో ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. దానికి మనం ఎన్నో ప్రత్యక్ష ఉదాహరణలు చూసాం. మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఏ రకమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి, ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఉంది అనేది మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే, మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయింది. ప్రజాక్షేత్రంలో ప్రజలిచ్చినటువంటి తీర్పునకు తలొగ్గక తప్పలేదు. ఇటువంటి సందర్భంలో కూటమి తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది. ఎవరు ఊహించిన విధంగా అత్యధిక సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇలాంటి సందర్భంలో ఫలితాలు వెలువడిన అనంతరం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు చాలా భిన్నంగా ఉన్నాయి, ఆసక్తికరంగా కూడా మారాయి. ఇటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నేతలపై తెలుగుదేశం పార్టీ నేతలు దాడులకు పాల్పడుతున్నారు అనేది వైఎస్ఆర్సీపీ వర్గాల ద్వారా ఎక్కువగా వినిపిస్తుంది. ఇటువంటి క్రమంలో మీపై మేము దాడులు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు, ఎవరో దాడి చేస్తే దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటకట్టడం అనేది భావ్యం కాదు అనేది తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారాయి. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే కొంతమంది అధికారులు ఉన్నారు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ, వారు వైఎస్ఆర్సీపీకి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి వారిని ఏరివేయటానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అరెస్టు అంశంలో కానీ, అలాగే తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కొంతమంది ముఖ్యమైనటువంటి ఐపీఎస్ అధికారులు వారు అనుసరించినటువంటి విధానం. ఇలాంటి క్రమంలో నారా చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్ళినటువంటి ఇద్దరు ఐపీఎస్ అధికారులను కనీసం కలవటానికి కూడా ఇష్టపడలేదు చంద్రబాబు నాయుడు. వారిలో సీతారామాంజనేయులు, అలాగే కొల్లి రఘురామిరెడ్డి. ఆయన అరెస్టు అంశంలో ఇద్దరిది ముఖ్యమైనటువంటి పాత్ర.
సో ఇలాంటి సందర్భంలో రకరకాల పరిణామాలు జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాయక తప్పదు. ఎందుకంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇతర ముఖ్య అధికారులు, లేదంటే వారి పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. తప్పదు. తప్పని పరిస్థితుల్లో కొంతమందికి ఇష్టం లేకపోయినా వారికి విధేయత కలిగి ఉండాలి. అలాంటి పరిస్థితులు తీసుకొస్తారు. సో ఇలాంటి సందర్భంలో తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ చాలా ఆసక్తికరంగా మారింది. రాజకీయ వర్గాల్లో దీనిపై చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నేతలు విధ్వంసానికి పాల్పడుతున్నారు అని ఆయన ట్వీట్ అనేది ఇప్పుడు ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఒకసారి మనం స్క్రీన్ మీద చూస్తున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి ట్వీట్. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానిక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకుని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటాం. దీనిపై చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అసలు ఎవరు ఎవరి మీద దాడి చేశారనేది కూడా ఇప్పటి వరకు ఒక బయటికి రానటువంటి అంశం. ఎక్కడెక్కడో గ్రామాల్లో ఆయా మారుమూల ప్రాంతాల్లో గొడవలు జరుగుతూ సహజం. వాటమి మనస్తాపంతో కొంతమంది వ్యాఖ్యలు చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలింగ్ సందర్భంగా ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో మనకు తెలుసు. పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇలాంటి క్రమంలో చాలా ఆయన చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి టీడీపీ నేతలు అలాగే బీజేపీ, జనసేన నేతలు కూడా దానికి స్పందిస్తున్నారు. అసలు దాడులకు పాల్పడింది ఎవరు? గతంలో 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించినటువంటి నాయకత్వం, నాయకులు, ప్రభుత్వం ఎవరిది? మేము ఇంకా ప్రభుత్వాన్నే ఏర్పాటు చేయలేదు, అయినా సరే మాపై ఇప్పటి నుంచే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది.